నేను నేల కప్పుకున్నా ఉంది. ఏం అందం ఉండవే నువ్వు, నా అందగత్తము.
అమ్మా దానికంటే అన్నం పెట్టు. వీళ్ళకి ఏం చేస్తున్నావు మమ్మీ నువ్వు ఇప్పుడు? వేసే వాళ్ళు వేసే మమ్మీ.
రింగ్ దగ్గర అండి. అన్నం అయితే అయిపోయింది, పాలు అయితే తాగుతుందండి బుడ్డిది వచ్చి. అక్కడ బిస్కెట్లు పెట్టా కదా, బిస్కెట్లు తినలేదు.
అమ్మా డేడు మమ్మీ. ఇగో ఏడొకటి, ఆ రెండు, ఏడొకటి, ఈ మూల ఒకటి తింటుంది. వీడికి ఎక్కట వచ్చి ఎక్కొని తింటున్నాడు వీడు కుంటోడు. పిల్లలేది ఎన్ని వచ్చినాయి మమ్మీ? ఏడే వచ్చినాయా?
ఇద్దరు పిల్లలు లేరు. ఏం చెప్తాను స్వామి, నన్ను అసలు లెక్క కూడా చేయట్లా. రానమ్మా ఆగు రానమ్మా.
నువ్వు ప్లేట్లో మరి అంత స్లోగా ఎత్తాలి, ఎందుకు లెక్క చేస్తారు మమ్మీ? అది
పిల్లకి పెట్టి ఇద్దరికి పిల్లలకి ఇంకో అంటే పిల్ల
ఇంకోటి ఆ ప్లేట్లో వెయ్యి మమ్మీ.
ఆ ప్లేట్ అటు వెళ్ళిపోయిందిలే. ఇదిగో
మరి నువ్వు వెయ్యి, వాళ్ళు తినట్లా మరి. ఇదిగో తినరా, తిను. ఈ ప్లేట్లు వెయ్యి. దయట్రా దయట తిను అమ్మా.
ఆ చివరి పిల్లలకి పెట్టు.
పెట్టేసి వస్తా. ఇది ఆడబెట్టా
నేను నేల కప్పుకున్నా ఉంది.
ఏం అందం ఉండవే నువ్వు, నా అందగత్తము.
అమ్మా. దానికంటే అన్నం పెట్టు మమ్మీ. పాప పిల్ల అన్నం కోసం వస్తే నువ్వేమో దాన్ని ముద్దులాడుతున్నావు. తిను.
ఇంకో పిల్ల, ఇద్దరు పిల్లలు లేరే.
సరే వాళ్ళే వస్తారులేరా.
అదేం తినడు బుడ్డి.
నీ తల్లి ఎవరు వచ్చారని ఉరుగుతుంది మరి.
అవునా? నువ్వు ఎందుకు వచ్చావు ఇక్కడికి?
నామలేదుగా.
లేదు నామలేదు.
గవగా పెట్టాను. స్టార్ట్ చేయనా?
ఏమి కడుపుతో ఉంది పిల్లల్ని ఎక్కడ పెట్టిందో.
ఇది వచ్చేసి కడుపుతో ఉంది పిల్ల.
విశ్రాకు లేదు, ఆ కవర్ మీద పెట్టేసారు.
ఇస్రాకు లేదని కవర్ మీద పెట్టాం. ఏయ్
తినండి బుడ్డి, ఇదిగో.
ఓ! దయట్రా దయట్రా, ఇదిగో దయట్రా, కవర్ మీద పెట్టు.
దా, దా. దమ్మా.
అమ్మ అందరికీ ఒక ప్లేస్ అయిపోద్ది మమ్మీ ఇది. పెట్టాడు పెట్టు.
అయితే వాళ్ళు తింటారు, ఏం చేస్తాం మరి, కవర్లు అక్కడ వదిలేసి వచ్చా.
ఏ అరవక. ఇప్పుడైతే ప్లేట్లు మర్చిపోయి వచ్చాం, ఇప్పుడు ప్లేట్లు తీసుకురావాలి వెళ్ళి.
పంచి బాక్స్ కాడ వదిలేసి వచ్చా, అక్కడ పిల్లలకి అన్నం పెట్టా కదా, అక్కడ వదిలేసి వచ్చేసి నేను మర్చిపోయి.
ఆ ప్లేట్లు మర్చిపోయి వచ్చాం ఇప్పుడు, అందుకే ఇలా కవర్లో పెడుతున్నాం.
వెళ్ళి తీసుకుని రా పైగా. ఏయ్ బుడ్డిలు, ఇదంతా అసలు కరెంట్ లేదు, ఏం లేదు. కొంచెం అంతా అన్నం. ఆ బుడ్డిరా,
ఇప్పుడు కూడా దూకేస్తావా? దూకేసావు.
హాయ్ బుడ్డిలు, వచ్చారా? వచ్చి అన్నం తిను.
దయట్రా, అది వాళ్ళు పెంచుకునేది భలే అరుస్తుంది.
దమ్మా. ఇంకో బుడ్డి దాన్ని బిల్లు.
బా నా విజిల్ కూడా తిన్నకుండా అరిచేస్తుంది మమ్మీ అది.
బుడ్డి నువ్వు ఆగు బుడ్డి, అరం మాకు. ఇంకో బుడ్డి దానికి వినపడదు.
అది అంతేలే మమ్మీ. గద్ది మమ్మీ, అన్ని గద్ది ఆడి పెడదాం. పిల్లందండి గద్ది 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 నీ వెనకాల ఉంది అది. పిల్లందండి.
నిన్నటి నుంచి బాగా కాల్ చేసింది.
అమ్మా అమ్మ పిల్ల అంటే ఎత్తుకో, ఇదిగో పిల్ల నీ వెనకాల ఉంది, నీ వెనకాల ఉంది, పెట్టు.
ఏది
పిల్లందండి. అమ్మో ఇలా గోల ఎక్కువైపోయింది మమ్మీ, చూడు అసలు ఎలా అరుస్తున్నా.
గొంతు కనపడుతుంది బుడ్డి.
సర్లే ఆగు,
ఇంకోసారి విజిలై నువ్వు.
ఇంతే తినండి. మళ్ళీ నువ్వు ఎంత దూరం వెళ్తే అంత దూరం వెతుకుతున్నావు. ఇంకొచ్చే మమ్మీ చాలు. ఇవి తింటుంది ఇది.
కడుపుతా ఉంది ఏం కూడా. వీడు వచ్చిండ్రా మళ్ళీ వీడు.
ఎవడో సర్లే పెట్టు ఇంకా.
కానీ నువ్వు బాగా ఇసుకిస్తాను రా.
ఆడా?
నాకు మామూలుగా ఇసుకిచ్చట్లేదు. ఏం చేస్తావు?
అదే మమ్మీ పిల్ల 2 రోజులు ఎక్కడికి వెళ్ళిందంట మమ్మీ. పిల్ల 2 రోజులు ఎక్కడికి వెళ్ళిందంట? వీళ్ళకి ఏం చేస్తున్నావు మమ్మీ నువ్వు ఇప్పుడు? వేసే వాళ్ళు వేసే మమ్మీ. దాని కింద ఏమి లేదుగా అమ్మా, ఏమి లేదుగా దాని కింద.
ఎవరు లేరు.
ఏందో నువ్వు పట్ట వేసినట్టు వేసే వాళ్ళకి. ఆహా మంచి పద్ధతి మమ్మీ.
ఇగో ఈ తల్లి 2 రోజులతో దర్శనం ఇచ్చింది. ఎక్కడికి వెళ్తుందో తెలియదు.
ఇద్దా తిను బుడ్డి, తింటా వద్దా?
ఏ టైంలో వచ్చింది? మేము వచ్చిన టైంలో 2 రోజులు లేదు. ఇంకో ప్లేస్ లాంటి అయ్యి మమ్మీ.
ఇద్దా అంతగా. అదిగో అక్కడ కూడా వేసా.
పిల్లకి అలా ఇష్టం లేదు.
ఓన్లే ఇద్దా అంతగత్తమ్మా. ఏం అందమే సిమరాని. తిను తిను
మరి ఎగిరేవుగా మీదకి.
తిను. రింగ్ దగ్గర అండి అన్నం అయితే అయిపోయింది. ఈ బుడ్డిది వచ్చింది. ఇది ఎక్కడికి వెళ్తుందో అనుకున్నా.
తినట్లేదుగా.
తిను బుడ్డి, తింటుంది. కడుపుతో ఉంది ఈ బుడ్డిది కూడా. మమ్మల్ని చూసి గుర్తుపట్టి గబగబా ఊరుకొచ్చింది నా దగ్గరికి. అన్ని కూరగాయలు. పాలైతే తాగుతుందండి బుడ్డిది వచ్చి. అక్కడ బిస్కెట్లు పెట్టా కదా, బిస్కెట్లు తినలేదు ఇప్పుడు, అందుకనే పాలు పోస్తున్నా.
ఉందా ఇలాగైతే.
ఆ గుడ్డే బిస్కెట్లు వేసాక తినలా, ఇప్పుడు పాలు తాగుతుంది. అంత రింగు.